దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలకు, ఆధిపత్యాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ఆదివాసీ ప్రజలకు అండగా ఉంటూ అటవీ సంపదను కార్పొరేట్ పెట్టుబడిదారుల హస్తగతం కాకుండా రక్షిస్తున్న మావోయిస్టులను అంతమొందించడం మోడీ ప్రభుత్వం ఆటవిక, అప్రజాస్వామిక, దుర్మార్గపూరిత చర్యలకు నిదర్శనమని పీడీఎస్యు telangana రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, ప్రధాన కార్యదర్శి అనిల్ సాయిబోలాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలకు, ఆధిపత్యాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ఆదివాసీ ప్రజలకు అండగా ఉంటూ అటవీ సంపదను కార్పొరేట్ పెట్టుబడిదారుల హస్తగతం కాకుండా రక్షిస్తున్న మావోయిస్టులను అంతమొందించడం మోడీ ప్రభుత్వం ఆటవిక, అప్రజాస్వామిక, దుర్మార్గ పూరిత చర్యలకు నిదర్శనమని పీడీఎస్యు telangana రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, ప్రధాన కార్యదర్శి అనిల్ సాయిబోలాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బస్టాండ్ దగ్గర ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆపరేషన్ కగారును నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ నల్ల జెండాలు, ప్లే కార్డులతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంపాటి పృథ్వీ, అనిల్ సాయిబోలాలు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరిట మావోయిస్టులపై కొనసాగుతున్న బూటకపు ఎన్కౌంటర్లపై, ఆదివాసులపై జరుపుతున్న సామూహిక హత్యాకాండంపై వెంటనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపి ఆపరేషన్ కగారులో పాల్గొన్న పోలీసులపై, కేంద్ర మంత్రి మండలి సభ్యులందరిపై హత్య కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో చట్టాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించడంలో, పౌరుల ప్రాణాలు, ఆదివాసుల హక్కులు రక్షించడంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆక్షేపించారు. పాకిస్తాన్తో శాంతి చర్చలకు సిద్ధమైన మోడీ ప్రభుత్వానికి దేశ పౌరులైన మావోయిస్టులతో శాంతి చర్చలు జరపకుండా అంతమొందించే చర్యలకు పూనుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మోడీ ప్రభుత్వం మావోయిస్టుల పట్ల అనుసరిస్తున్న నరహంతక చర్యలను, ఆదివాసులపై సాగిస్తున్న హత్యాకాండను ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు ముక్తకంఠంతో ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు బి నరసింహారావు, నరేందర్, ఎర్ర అఖిల్ కుమార్, కర్క గణేష్, సహాయ కార్యదర్శులు సురేష్, వి వెంకటేష్, ఎస్ రాకేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు అజయ్, అంగడి కుమార్, చైతన్య, మధు, సీతారాం, హరీష్, నరేందర్, లక్ష్మణ్, రామ్దాస్, నరేష్, అశ్రు తదితరులు పాల్గొన్నారు.
బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు వెంటనే విచారణ చేపట్టాలి. బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు వెంటనే నిలిపివేయాలి. ఆపరేషన్ కగారు వెంటనే నిలిపివేయాలి. ఆపరేషన్ కగారు వెంటనే.
ఆపండి ఆపరేషన్ కగార్ను వెంటనే. మోడీ ప్రభుత్వం చేస్తున్న బూట్ కప్ ఎన్కౌంటర్లను ఖండించండి. మోడీ చేస్తున్న బూట్ కప్ ఎన్కౌంటర్లను ఖండించండి. మోడీ చేస్తున్న బూట్ కప్ ఎన్కౌంటర్లను ఆపాలి. బూట్ కప్ ఎన్కౌంటర్లను ఆపాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే చర్చ జరపాలి మావోయిస్టులతో వెంటనే.
పీడిఎస్ telangana రాష్ట్ర అధ్యక్షుడు. ప్రియమైన ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఈరోజు మధ్య భారతంలో మానవత్వం, ప్రజాస్వామ్యాన్ని ఎన్కౌంటర్ చేస్తున్న పరిస్థితి ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి మేము స్పష్టపరుస్తా ఉన్నాం. మావోయిస్టులని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అంతం చేస్తామని చెప్పేసి బహిరంగంగా ప్రకటించినటువంటి మోడీ, దీనికి అర్థం చిట్ట చివరగా ఉన్నటువంటి మావోయిస్టు ఒక్కలనైనా మేము బ్రతకనీయమని చెప్పేసి ఇవాళ చట్టబద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తా ఉన్నాం. దీని అంతర్యం మావోయిస్టుల రాజకీయ భావజాలం భావజాలం పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత మాత్రమే కాకుండా దట్టమైన గుట్టలలో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాల కోసం, ఖనిజ సంపదను దోచిపెట్టడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి కృషిలో భాగంగానే ఇవాళ ఆదివాసులను అంతం చేస్తున్నది, మావోయిస్టులని చంపేస్తా ఉన్నారు, వందలాది మంది యువకులని జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మావోయిస్టులు గత ఆరు నెలల కాలం నుండి కూడా వాళ్ళు మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఆ శాంతి చర్చలకు సిద్ధం అన్న తర్వాత కూడా వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ ప్రజాస్వామిక ప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి bjp ఎందుకు
నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మే నెల వరకు మావోయిస్టులను అంతమందిస్తాం, ఈ దేశంలో మావోయిస్టులు ప్రజలకు లేదా ప్రభుత్వానికి రాజ్యాంగానికి అడ్డుపడతారనే దాంతో ఈరోజు అమిత్ షా అమిత్ షా నాయకత్వాన ఆపరేషన్ కగార్ పేరుతో మరణ హోమాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులకు, విప్లవ శక్తులకు మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని ఒక డిమాండ్ చేస్తా ఉన్నారు. మేము పీడిఎస్ విద్యా సంఘంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఏం తెలియజేయాలనుకున్నామంటే, రాష్ట్రంలో, దేశంలో అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి ప్రజలకు ఆత్మగౌరవం ఇచ్చినటువంటి ఉద్యమం పట్ల ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల పైన నువ్వు హత్యాకాండ చేస్తా ఉన్నానంటే, ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి మావోయిస్టు నాయకత్వం శాంతి చర్చలకు మేము సిద్ధం, మాతో చర్చలు జరపండి అని ఒకవైపు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఎన్కౌంటర్ల పేరుతో వాళ్ళని హత్య చేయడం అంటే వాళ్ళని పరోక్షంగా ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులని, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు ఈ దేశంలో హక్కు లేదనే విధంగా మీ పాలన, మీ ఎన్కౌంటర్లు, మీ పోలీసు యంత్రాంగం పనిచేస్తా ఉన్నదని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మావోయిస్టులతో వెంటనే చర్చలు జరిపి వాళ్ళతో చర్చలు జరిపి ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని మేము కోరుతా ఉన్నాం.